మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో నేడు ఎంపీపీ కల్లూరు హరికృష్ణ అధ్యక్షతన చిట్టచివరి సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటు సమావేశానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి విచ్చేసి మండల పరిధిలోని ఆయా శాఖల అధికారులను వారి పనితీరును అడిగి తెలుసుకోవడం జరిగింది. అనంతరం తహసీల్దార్ శ్రీనివాస్ చారి, ఎంపీడీఓ నాగేశ్వర్ గుప్తా, నాయకులు కోఆప్షన్ సభ్యులు మన్సూర్ మాట్లాడుతూ ఎంపీపీ ఈ మండలానికి చేసిన సేవలు అభినందనీయమని అందరితో కలుపుకొని మండల అభివృద్ధి పనులలో జిల్లాలోనే శివంపేట మండలాన్ని మొదటి స్థానంలో నిలిపారని తెలిపారు. అనంతరం ఎంపీపీ మాట్లాడుతూ నేటి వరకు ఎంపీపీగా పది సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగిందని, దీనికి తోడు అధికారులు నాయకులు అధికారుల సమన్వయమని తెలిపారు.
వీడియో తీస్తున్నా సురేష్, తీస్తున్నా వీడియో. ఓకే, నిన్ను కూడా తీస్తున్నా. షార్ట్ చేద్దాం.
మూడో సమావేశం అనుకుంటా, నేను రావడం మాత్రం సెకండ్ సమావేశం. ఫస్ట్ సమావేశంలోనే మన గౌరవ సర్పంచ్లందరూ కూడా పదవీ కాలం కంప్లీట్ అయిన సందర్భం. ఈ రోజు మళ్ళీ మన ఎంపీటీసీ మన అదేవిధంగా జెడ్పీటీసీ కోఆప్షన్ జెడ్పీటీసీకి సంబంధించి వారి పదవీ కాలం జూలై లాస్ట్ సర్వసభ సమావేశాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి నిజంగా ఎంపీపీ గారిని, జెడ్పీటీసీ కోఆప్షన్ జెడ్పీటీసీని, ఎంపీటీసీస్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే మీ యొక్క పదవీ కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలకు చేరువగా ఉండి ప్రజలు ప్రభుత్వానికి సంబంధించి కార్యక్రమాలు ఏవైతే చేస్తా ఉన్నారో వాటన్నిటిని కూడా ప్రతి ఒక్క నిరుపేదకు అందించే విధంగా మీరంతా కూడా కలిసి కట్టుగా కృషి చేయడం జరిగింది. మీరు మరి అదేవిధంగా అధికారులు మంచి సమన్వయంతో ముందుకెళ్ళి మన మండలిని అభివృద్ధి పదంలో ముందుంచి మన జిల్లాలోనే అగ్రగామిగా నిలబడడానికి మీరు కృషి చేసినందుకు మరి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. మరి ముఖ్యంగా మాట్లాడినటువంటి అధికారులందరూ కూడా ఎంపీపీ గారి గురించి చెప్పడం జరిగింది. నిజంగా ఎంపీపీగా వారు పది సంవత్సరాల కాలాన్ని దిగ్విజయంగా మరి వారు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వారు చేసినటువంటి సేవల గుర్తింపుగానే వారికి జిల్లాలో కూడా మండల్ ఫోరం ఎంపీపీ ఫోరం అధ్యక్షులుగా కూడా వారికి స్థానాన్ని కూడా చాలా సంతోషం. ఎందుకంటే మనం చేసినటువంటి పనులను కూడా మన పదవీ కాలంలో ప్రజలకు ఎంత సేవ చేసినామనేది చిరస్మరణీయంగా మిగిలిపోతుంది. ఆ విధంగా ఎంపీపీ గారు కూడా మన ఎంపీటీసీలకు జెడ్పీటీసీ నాయకత్వంలో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ అవన్నీ కూడా మరి గ్రామాలకు తీసుకెళ్లి వాటన్నిటిని కూడా దిగ్విజయపరచడం జరిగింది అందరు కలిసి కూడా. మరి ఈరోజు చూసుకున్నట్టయితే మన మీరందరూ మాట్లాడినట్టు.